నార్మల్గా ఇప్పుడు మీరు రాసిన దాంట్లో పాండురంగ మహత్యంలో సన్నివేశమే అది.
ఉన్న సన్నివేశమే.
అమ్మ అని అరిచిన ఆలకించవమ్మ.
నాకు కష్టం ఏంటంటే అదొక ప్రమాణమైన అగ్ని పరీక్ష అది.
ఎస్.
ప్రతి వాళ్ళు మీలాంటి వాళ్ళు అంటే నీకు చాలా సాహిత్యం మీద సంగీతం మీద నీకు బాగా అది ఉంది కనుక నీలాంటి వాళ్ళు, అది లేని వాళ్ళ గురించి నేను అసలు పట్టించుకోను. నా ఎదురుగా ఒకరిని పెట్టుకుంటా, సంగీత సాహిత్యం తెలిసిన ఒక పెద్ద మాస్టర్ నా ముందున్నాడు, నేను పాట రాస్తున్నాను, ఆయనను చూసుకుంటూ రాస్తాను నేను. ఎక్కడ అతను అడ్డొచ్చి ఒక చింతబరిని తీసుకొని ఒక దెబ్బ కొట్టినట్టు ఫీల్ అవుతాను. ఎట్లా, ఏం రాస్తున్నావు నువ్వు, ఏదో అవకాశం దొరికింది పేరు వచ్చిందని రాసి పాడేమేనా అని ఒక నన్ను మందలిస్తూ ఉంటాడు. అందుకోసమని ఇట్లాంటి పాటలు రాసినప్పుడు నాకు నేను ఒక నిబంధన ఏర్పరచుకున్నాను.
కదా. మరి మీరు ఆల్రెడీ ఒక పాట ఘంటసాల గారి గొంతులో ఇప్పటికీ ప్రపంచంలో మారుమోగిపోతుంటుంది.
మారుమవుతుంది అక్కడ.
దేహము విజ్ఞానము బ్రహ్మోపదేశం ఇచ్చి ఇహపరాలు సాధించే హితమిచ్చిన తండ్రిని కనుగానని కామమున నిలువెడల నడిపింది.
దాన్ని దాన్ని అయిందా అయిందా మనలో మన మాట, దాన్ని మించి ఏం రాస్తామయ్యా? ఒక మాట చెప్తున్నా, ఇది హాఫ్ the కాదు, లోపల లోపల అనుకునే స్వగతాన్ని చెప్తున్నాను.
అబ్బాయి ఎంత గొప్ప మాట అండి మీరు.
దాన్ని మించి మనం ఏమి రాస్తాం? కాబట్టి నేను ఆయన తోవలో వెళ్ళాల. కనిపిస్తే కన్నీళ్లతో కాళ్ళు కడుగుతానా అన్న దగ్గర నాకు దారి దొరికింది. కాళ్ళు మొక్కినా నన్ను కనికరించకుద్దమ్మా అనే దారిలో నేను వెళితే ఆ మహానుభావుడి విగ్రహం అట్లా పెట్టుకుని నా పక్కన నుంచి నా పాటలు నేను వెళ్ళిపోతానని నిర్ణయించుకున్నాను. మీరు ఎక్కడైనా చూడండి, ఎక్కడా మీకు ఆ పాట తాలూకు పొడగాని మీకు ఉండదు.
ఏముండదు,
తర్వాత నన్ను క్షమించొద్దు అని ఉంటుంది, అక్కడ క్షమించు అని ఉంటుంది.
క్షమించండి.
అదొక్కటి మాత్రమే నేను విభిన్నంగా వెళ్ళకపోతే నాకు దిక్కు లేదు, దిక్కు లేదు, దారి లేదు, తెన్ను లేదు.
ఎస్, అవును.
అలా వెళ్ళి నేనేమనుకున్నానంటే మా అమ్మ నాన్నని నేను ముందుకు పెట్టుకుని పాట రాశాను. ఎందుకంటే ఎవరి అమ్మ నాన్న వాళ్ళకు ముందే కదా, అది విన్న వాళ్ళకు కూడా అమ్మ నాన్న ఎందుకు ఎందుకు గుర్తురారు?
ఎందుకు కాదు, ఎందుకు? అయ్యో అయ్యో,
సక్సెస్ కదా అక్కడే.
100%. మీరు చెప్పిన దానికి నేను ఒక గొప్ప ఉదాహరణ చెప్పగలను. అమరాజీనామా సినిమాలో చక్రవర్తి గారి మ్యూజిక్, శాస్త్రి గారు పాట రాశారు.
అవును అవును,
ఎవరు పాడగలరు అమ్మ మాట కన్నా గొప్ప తీయని కావ్యం అది, అవతార పురుషుడైన అణువంతే పుడతాడు, ఆ అమ్మ నీళ్ళు తాగేదోని అయ్యా అమ్మేగా ఎంతటి అమ్మేగా చిరునామా ఎంతటి ఘన చరితకి, అమ్మేగా చిరునామా ఎంతటి ఘన చరితకి, అమ్మేగా ఆదిస్వరం ప్రాణమనే పాటకి
అమ్మ కావ్యం కావ్యం పాటకి ఎంత అద్భుతమైన
కదా. చిత్రగారు సాంగ్ పాడుతుంది విజయ గార్డెన్స్లో, అందరూ ఉన్నారు, దాసనారాయణ గారు, శాస్త్రి గారు, చక్రవర్తి గారు, మొత్తం అందరూ ఉన్నారు థియేటర్లో.
ఓకే అవును
శాస్త్రి గారు అప్పుడే వచ్చాడు అనమాట. నేనున్నా రికార్డింగ్ అయ్యి చిత్ర గారు పాడేసిన తర్వాత నేను ఆవిడతో పాటు బయటకు వచ్చాను. నేను
ఓకే.
మీరు నమ్మరండి, దాసనారాయణ గారు, చక్రవర్తి గారు, అక్కడ ఉన్న టీము స్టాఫ్ అందరూ బోరుమని ఏడుస్తున్నారు. అక్కడ ఏదో పోయినట్టు.
అంతే కదా,
శాస్త్రి గారు నవ్వుకుంటూ వచ్చాడు లోపలికి. అంటే ఎవరి ఐడెంటిఫికేషన్ వాళ్ళకి, మీరు అక్కడే సక్సెస్ అయ్యారు.
వాళ్ళకుంటుంది. ఎస్,
ఆ పాట ఎందుకు నిలబడిందంటే
అంతే.
ఎంత అమ్మకి బ్రహ్మకి మధ్యన నిచ్చెన అసలు.
నానే ఒక నిచ్చెన రాస్తారు.
ఆ అమ్మ మీద అందరూ బారేస్తారు సార్, నాన్న మీద
నాన్న గురించి చాలా తక్కువ. రాఘవేంద్రరావు గారు చెప్పింది అదే నాకు. అరే బాబు అందరూ రాస్తారు ఈ అమ్మ గురించి, నాన్న గురించి ఇంకా బాగా చెప్పవయ్యా అన్నాడు ఆయన. సార్ నేను చెప్తానండి, సెకండ్ చరణం చెప్తాను, ఒకటి అమ్మకి ఒకటి నాన్నకి.
అయితే మిమ్మల్ని కవిగా, వ్యక్తిగా ఒక మాట అడుగుతా. ఆ పాటలో నన్ను క్షమించద్దు అన్నది మీ భావ వ్యక్తీకరణ, ఎన్నుకున్న దారి.
నేను ఎన్నుకున్న దారి,
అంటే ఆయన దగ్గర నుంచి దూరంగా వెళ్ళాలి, ఇది ప్రత్యేకంగా నిలబడాలి, ఇంకా అంతకన్నా సబ్మిషన్ ఉండదు కదా.
నిలబడాలి, అంతే కదా, అంతే కదా, ఇంకా లేదు కదా,
పశ్చాత్తాపాన్ని మించిన ప్రాయశ్చిత్తం లేదంటారు, లేదంటారు.
లేదు కదా, అంతే కదా,
నన్ను అసలు క్షమించద్దని కొడుకు అడగడం అన్నది అల్టిమేట్ ఫామ్.
అంతే కదా, అల్టిమేట్ ఫామ్ అది.
అది
అక్కడ క్షమించమ్మా అంటే ఇంకొకటి ఉంది పైన.
క్షమించంటే
కాబట్టి ఆయన నమస్కారం చేస్తూ ఆయన జోలికి వెళ్లకుండా, సముద్రాల గారి జోలికి వెళ్లకుండా నేను ఇటువైపు వెళ్ళాను. నన్ను అసలు క్షమించొద్దమ్మా.
అమ్మమ్మ, మీరు మామూలు మనిషి కాదు. ఎందుకంటే ఇప్పుడు రాయడం వేరు, రాసే ముందు ఇలాంటి స్పృహ పెట్టుకుని రాయడం వేరు.
రాయడం వేరు కదా.
ఎగ్జాక్ట్లీ. అసలు ఎంత
నేను అప్పుడు రాఘవేంద్ర గారిని కూడా బతిమాలుకున్నాను, అయ్యా ఈ ఒక్క సన్నివేశము వేటూరు గారితోనన్నా నారాయణ గారితో రాయించండి, ఎందుకంటే ఇది సముద్రాల గారు రాసి అంత పండిన సన్నివేశం, ఇది
అడిగారా? పండిన ఆ పాటలా ఇప్పటికీ ప్రపంచం నిండా
ఉండిపోయిన సన్నివేశం కదా. అంటే పాట ఎవరితో రాయించాలో నేను నిర్ణయించాలో, నువ్వు కాదన్నాడు ఆయన. అని నువ్వే రాయమన్నాడు. That is Raghavendra Rao
yes. ఆయన పాట అంటే రాఘవేంద్రరావు, రాఘవేంద్రరావు అంటే పాట, దాంట్లో డౌట్ లేదు.
అన్నాడు. అంటే పాట అంతే, పాటకు అంతే.
అంటే దాసరి అంటారు కూడా for that matter, both of them, both of them
Yes yes yes. అలా అలా ఉన్నారులేండి వాళ్ళు, ఒక నాలుగు స్తంభాలాగా ఉన్నారు.
ఉన్నారు. ఉన్నారు విశ్వనాథ్ గారు
ఒక బాపు గారు, ఒక విశ్వనాథ్ గారు, ఒక దాసరి గారు, రాఘవేంద్ర, ఇట్లా ఉన్నారు వాళ్ళు.
ఉన్నారండి. అంటే నేను ఊరికే ఒక చిన్న చిలిపి ప్రశ్న వేస్తాను మిమ్మల్ని. ఏంటంటే నన్ను క్షమించద్దు అని మీరు చాలా అంటే టోటల్గా సోల్ ఇమ్మర్షన్ అంటారు.
అంతే
అంటే ఆత్మని సమలీనం చేస్తే కానీ అలాంటి ఎక్స్ప్రెషన్ రాదు, కష్టం, రాద్దాం అంటే వచ్చేది కాదు.
అంతే కదా.
మీ నాన్నగారి పట్ల, మీ అమ్మగారి పట్ల మీ తాలూకా అప్లికేషన్ కానీ యాటిట్యూడ్ కానీ ఎలా ఉండేది?
నాదంటున్నారా? నాది అమ్మ పట్ల కాస్త బాగా గాఢమైన దగ్గరితనం, నాన్న పట్ల కొంచెం ఒక ఆచార్యుడితో ఉన్నటువంటి తనం ఉండేది. అంటే ఆయన స్టేటస్ చూసిన వాడిని.
అంటే ఒక రావి నారాయణ రెడ్డి గారు లాంటి వాడు కూడా నాన్నను గౌరవించే విధానం చూసి నాకు అలా అనిపించేది. అంటే నాన్న కేవలం కవి అంటే ఏదో పాటలు రాసి ఏదో సభల ముందు పాటలు రాయడమే కాదు, నాన్న లోపల వాళ్ళలో లేనిదేదో నాన్నలో ఉంది,
లేదా మనకి తెలియందేదో
నాన్నలో ఉంది అనేది నన్ను ఆయన పట్ల అలా ఒక గౌరవం, కొంచెం ఒక టీచర్, గురువు అంటున్నాం, ఒక ఆచార్యుడు.
గౌరవం, దూరం,
మా అమ్మ దగ్గర అట్లా కాదు, మా అమ్మ ఎంత చేరిక అంటే మా అమ్మతో కలిసి నేను పాటలు పాడేవాడిని.
చేరిక. ఓ ఓకే, ప్రోగ్రామ్స్కి వెళ్ళేవారా వాళ్ళతో?
కలిసి. వాళ్ళతో పార్టీ మీటింగ్ లోపల మా అమ్మ పాడుతుంటే మా అమ్మ పక్కన నేను పాడేవాడిని.
అవునా? ఆవిడ కూడా పాడేవారండి?
ఆమె చాలా బాగా పాడేవాడు. మా అమ్మ చాలా బాగా పాడుతుంది. అంటే పాడడం వేరు, పార్టీ ప్రజలలో సభలలో పాడడం వేరు, ఒక ప్రొఫెషన్గా పాడడం వేరు.
అది కాదు, అది కాదు.
అమ్మ ప్రజాగాయని.
ఇప్పుడు కాదు సార్, ఇప్పుడు గద్దర్ గారు కూడా ప్రజాగాయకుడే కదా.
అంతే.
ఆయన ఏం సంగీతం నేర్చుకుని స్వరాలు 5 ఏళ్ళు సంగీతం అది కాదు కదా. బట్ ఈ songs are equally popular.
Popular. అసలు బాలసుబ్రహ్మణ్యం గారే ప్రణామం చేసినటువంటి వ్యక్తి గద్దర్
గద్దర్ గారు కదా. మరి అదే నడుస్తున్న పొద్దు మీద పొడుస్తున్న పొద్దు మీద నడుస్తున్న కాలమా వీర తెలంగాణ ఎవరు మామూలు విషయం
పొడుస్తున్న వీర తెలంగాణ, మామూలు విషయం కాదు, కాదు. కాబట్టి నాన్న పట్ల అలా ఉండేది. అయితే నాన్న విజన్ ఏందో నాకు తెలియదు కానీ నాకు అఆలు రాయడము చదవడము రాని 4 సంవత్సరాల కాలంలోనే ఒళ్ళో కూర్చోబెట్టుకుని మహాప్రస్థానం మొత్తం పుస్తకం నాతో బట్టి పట్టించినాడు.
ఓ ఓ ఓ
అంటే అలా శ్రీశ్రీ నా మెదడులోకి దండయాత్ర చేయించిండు నాన్న మాత్రమే. కానీ అది దండయాత్ర అని అనుకోలేదు, ఏమనుకోలేదు. మామూలుగా చేత వెన్న ముద్ద చెంగల్వ పూదండ అనే పద్యం నేర్పిస్తున్నట్టు నేర్పిస్తున్నాడు. ఇది నేను బట్టి బట్టి చెప్పాలి, ఆయనకు అప్పచెప్పాలి, అంతే నాకు తెలుసు.
పదండి ముందుకు, పదండి ముందుకు, పోదాం పోదాం పోయి పైకి.
మరో ప్రపంచం కానుంచి కొంపెల్ల జనార్దన్ రావు గారు అంకిత పదం దాకా, మొదలొచ్చిన మహాప్రస్థానంలో జనార్దన్ రావు గారు అంకితం లాస్ట్ ఉండేది.
అంకిత పదం దాకా లాస్ట్ ఉండేది, అవును. మొట్టమొదటి ప్రచురణలో I remember అవును, అవునండి.
ఉండేది. బిగినింగ్ లో మరో ప్రపంచం ఇక్కడి నుంచి ఎక్కడి దాకా. తర్వాత మా అమ్మ గొప్ప చదువరి, అంటే నేను చెప్పేది అకాడమిక్గా కాదు, బాగా చదువరి, పార్టీలో ఉన్నది కాబట్టి. మా అమ్మ మహాప్రస్థానం బాగుంది సరేరా, చలం గారి యోగ్యతా పత్రం చదువు, నీకు ఇంకేదో తెలుస్తుందని చెప్పింది మా అమ్మ.
చలం పుస్తకం చదవమని చెప్పిన తల్లులు
చలం ముందు మాట చదవమంటారు.
శ్రీశ్రీ దానికి
శ్రీశ్రీ మహాప్రస్థానం ముందు మాట ఆయనదే కదా, ఈ పుస్తకాన్ని విప్పగలిగే చా ఉంటే రాయండి, లేకపోతే ఇక్కడ ముడిచిపెట్టి పీకండి అని అంటాడు కదా ముందు మాటలో.
చలం గారిది. అవును అవునండి.
అది మా అమ్మ నా చేత చదివించినప్పుడు అర్థమైంది. ఓ, ఎందుకంటే మా ఇంట్లో చలం పుస్తకాలు, రవీంద్రనాథ్ ఠాగూర్ పుస్తకాలు, శరత్చంద్ర పుస్తకాలు, బీనాదేవి గారి పుస్తకాలు,
హ్యాంగ్ మీ క్విక్,
ఇవన్నీ మా ఇంటి లైబ్రరీలో ఉండేవి.
బీనాదేవి గారి దగ్గర హ్యాంగ్ మీ క్విక్,
పుణ్యభూమి కలిదరు, ఈ పుస్తకాలన్నీ మా ఇంట్లో లైబ్రరీలో ఉండేవి.
పుణ్యభూమి కలిదరు.
ఈ పుస్తకాలన్నీ మా అమ్మ చదివేది, నాతోని చదివించేది. ఆమె మిషన్ కుడుతూ నానా నాతో మొట్టమొదటి నాతో చదివించిన పుస్తకం మ్యాగ్జిన్ గోర్కే అమ్మ. That's my first book in my third class or fourth class. నాకు ఏమీ తెలియదు దానిలో ఉన్న అక్షరం, కానీ కుయ్యమని ఫ్యాక్టరీ కూత కూయగానే ఒక్కసారి దిగ్గున లేచింది కార్మికులు అన్న మొదటి లైన్ నుంచి ఓరి దౌర్భాగ్యుల్లారా అని అమ్మ చచ్చిపోతుంటే గొంతు మీద కాలేసి తొక్కుతుంటే ఓరి దౌర్భాగ్యుల్లారా అని పుస్తకం ఎండ్ అవుతుంది.
అవును,
అంత జ్ఞాపకం ఉంది. ఇది ఇవన్నీ నాకు లీలావతి కడుపులో బ్రహ్మ భక్త ప్రహ్లాదుడు ఉన్నప్పుడు నారదుడు నేర్పిస్తే నేర్చుకున్న నారాయణ మంత్రం నేర్చుకున్నట్టు నేను శ్రీరంగం శ్రీనివాసరావు గారి మంత్రం నేర్చుకున్నాను నేను.
నారాయణ మంత్రం,
కాబట్టి అలాంటి సిచ్యువేషన్ రాగానే డెఫినెట్గా అది నేను రాస్తే బాగుండు అనుకుంటాను. లక్కీగా నాకు అట్లా వచ్చినాయి పాటలు.
మీకు వచ్చింది కదా అసలు, మీరు నేషనల్ అవార్డే కొట్టేశారు కదా.
అంతే కదా, అంతే కదా.
అది నేను
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.